Welcome to R T V. నేను మీ దీప్తి. చైనాలో కొత్తగా వెలుగు చూసినటువంటి వైరస్ హెచ్ఎంపీవి. అసలు ఈ వైరస్ నిజంగా ఇంత ప్రమాదాన్ని కలిగిస్తుందా? దీని లక్షణాలు ఎలా ఉంటాయి? అండ్ ఇది దీని నుంచి తప్పించుకోవాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఈరోజు మనం తెలుసుకుందాం. ఈ విషయాల గురించి మాట్లాడటానికి మనతో పాటు ఉన్నారు government doctor and general physician doctor Vasanth Kumar గారు. Hello doctor.
Hello అమ్మా.
ఎలా ఉన్నారు?
యా, ఫైన్ అమ్మా.
డాక్టర్, మనకి వైరస్ అంటేనే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక భయం ఏర్పడింది. ఎస్పెషల్లీ ఆఫ్టర్ కరోనా తర్వాత అందరూ చాలా భయపడుతూ ఉంటారు. అందులో ఇప్పుడు కొత్తగా HMPV Virus అంటున్నారు. అసలు ఏంటి హెచ్ఎంపీ వైరస్? ఇది కూడా కరోనా నుంచి మ్యూటేట్ అయిన ఒక వైరస్ అంటారా? అసలు ఎందుకు?
ఇది డిఫరెంట్ అమ్మా, కరోనా నుంచి కాదు, ఇది డిఫరెంట్ వేరియంట్. వేరియంట్ అని కాకుండా ఇది రెస్పిరేటరీ సిన్సిషియల్ వైరస్ అండ్ ఇప్పుడు HMPV Virus అనేది ఒకటే ఫ్యామిలీకి చెందినవి.
Okay.
Okay, respiratory syncytial virus అనేది మనకు చిన్నపిల్లల్లో మనం తరచుగా చూస్తుంటాం. బ్రాంకియలైటిస్ వస్తుంది చిన్నపిల్లలు, G zero to five years six years bronchiolitis అనేది ఉంటుంది.
అవును.
అంటే బ్రాంకియల్ ఇన్ఫ్లమేషన్, అది ఒక టైప్ ఆఫ్ ఇన్ఫ్లమేషన్. సో ఆ పిల్లల్లో ఫ్లూయిడ్ అనేది అల్వియోలై లోపలే ఉండిపోవడం, అలా లంగ్ అనేది రెస్పిరేషన్ తీసుకునే విధంగా కాకుండా చాలా ప్రాబ్లంగా ఉంటుంది వాళ్ళలో. అంటే ఆక్సిజన్ సాచురేషన్ పడిపోతుంది. బేసికల్గా అది రెస్పిరేటరీ సిన్సిషియల్ వైరస్.
ఓకే.
ఈ ఇది వైరస్ కూడా సేమ్ ఫీచర్స్ అలానే అలాంటిదే ఉంటుంది.
ఓకే.
దాంతోపాటు బ్రాంక్ బ్రాంకెక్టాసిస్ ఉంటుంది, బ్రాంకోనిమోనియా ఉంటుంది, బ్రాంకో బ్రాంకోలైటిస్ ఉంటుంది. సో ఈ వైరస్ అనేది సేమ్ అలానే ఉంటుంది, but it it won't cause that much problem.
Okay. జనరల్గా ఈ వైరస్ ఇప్పుడు అందరూ అనేది ఏంటంటే చిన్నపిల్లల్లో, ముఖ్యంగా ముఖ్యంగా చిన్నపిల్లల్లో, అలానే ఓల్డ్ ఏజ్ పీపుల్లో ఎక్కువగా వస్తుంది అంటున్నారు. అది నిజమే అంటారా?
వాస్తవం ఇది. ఇది Main old age people ఉండొచ్చు, లేకుంటే ఇమ్యూనో కాంప్రమైజ్డ్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఏదైతే ఈ ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు ఆ ఇమ్యూనిటీ పవర్ అంత ఉండదు.
okay. ఓకే.
ఇప్పుడు పడుకునే చిన్న పడుకునే పిల్లలు ఉంటారు, వాళ్ళు శ్వాస తీసుకోవడమే ఉంటుంది. They will will not play here and there.
Okay.
So వాళ్ళకి ఎలా ఉంటుందంటే ఆ ఫ్లూయిడ్ అనేది కొద్ది కొద్దిగా బ్రాంకిలైటిస్ అంటే బ్రాంక పైన భాగం ఏదైతే కం కన్స్ట్రిక్ట్ అవుతుందో కింది భాగం నుంచి ఫ్లూయిడ్ అనేది బయటకు రాదు, కాఫ్ అవుట్ కాదు.
Okay.
అదేవిధంగా పెద్దవాళ్ళు కూడా అయితే ట్యూబర్క్లోసిస్ ఉన్నా లేకుంటే మిగతా ఎనీ లంగ్ కాంప్లికేషన్స్ ఉన్నా వాళ్ళు కూడా కఫింగ్ అవుట్ అది రాదు, ఎందుకంటే అక్కడ మధ్యలో కన్స్ట్రిక్షన్ ఉంటుంది.
Okay. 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 ఓకే.
సో ఆ ఫ్లూయిడ్ అనేది అక్యుములేట్ అవ్వడం వల్ల అది బ్రాంకో నిమోనియాగా మారుతుంది.
ఓకే డాక్టర్, అలానే మన కోవిడ్ సిమ్టమ్స్ చూసుకున్నట్లయితే రెగ్యులర్గా ఈ జలుబు, దగ్గు, జ్వరం ఇట్లాంటివి అవి కూడా మనకి కోవిడ్ పాజిటివ్ అని తెలియడానికి వన్ వీక్ పట్టేది. సో అసలు ఈ HMPV Virus యొక్క సిమ్టమ్స్ ఎలా ఉంటాయి?
మనకి ఇన్క్యుబేషన్ పీరియడ్ అంటే మనకు త్రీ టు సిక్స్ డేస్ ఉంటుంది.
ఓకే.
ఆ తర్వాత మనకు cold, cough, fee high grade fever, okay, ఇవి కామన్గా అన్నిట్లలో వస్తుంది. నెక్స్ట్ కమ్స్ the ఆ తర్వాత వన్ టూ డేస్ తర్వాత weakness, body pains, joint pains, headache, ఇది కామన్గా అన్ని వైరస్లో.
Okay. Okay. Same.
అంటే after two to three days తర్వాత ఇవి స్టార్ట్ అవుతుంది. But at the starting is fever, cold, cough. Okay, next comes this one. ఆ తర్వాత నెగ్లెక్టెడ్ పీపుల్, ఇక్కడ పదం నేను యూజ్ చేస్తున్నాను, నెగ్లెక్టెడ్ పీపుల్ are parents ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏం చేస్తారంటే అక్కడిక్కడికి వెళ్ళి అడ్డమైన మెడిసిన్స్, అంటే ఆర్ఎంపీఓ పిఎంపో చిన్న చిన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి, లేకుంటే వాళ్ళ సొంత వైద్యం చేసి వాళ్ళని అక్కడి వరకు కాకుండా బ్రాంకోనిమోనియా స్టేజెస్కి తీసుకెళ్తారు.
Okay. Okay.
When you give the treat treatment appropriate correct treatment in the first two డేస్లో మనం ఇచ్చినట్టయితే ఆ బ్రాంకో డైలైటర్స్ ఇస్తాము.
Okay.
So it will remove that fluid from there. అక్కడి నుంచి రిమూ ఫ్లూయిడ్ అనేది పోయిన తర్వాత ఎటువంటి బ్రాంకోనిమోనియా రాదు.
Okay.
అంటే నెక్స్ట్ స్టేజెస్ ఆఫ్ బ్రాంకోనిమోనియా కానీ, లేకుంటే ఆక్సిజన్ లెవెల్ పడిపోవడంతో ఆక్సిజన్ పెట్టడం వల్ల కానీ, లేకుంటే వెంటిలేటర్ అవసరం కూడా ఉండదు.
ఓకే. అసలు ఇప్పుడు అందరూ అంటున్నట్టు ఈ వైరస్ నిజంగా అంత ప్రమాదకరమా? ఎందుకంటే మనం కోవిడ్ తీసుకున్నట్లయితే మనం కూడా ఫస్ట్లో నెగ్లెక్ట్ చేసాం, దానివల్ల మొత్తం అది స్ప్రెడ్ అయింది, చాలామంది ప్రాణాలు కోల్పోయారు. అలానే దేశాలకి దేశాలు లాక్డౌన్ కూడా దానివల్ల విధించాల్సి వచ్చింది. సో నిజంగా ఇప్పుడు అంతటి భయపడాల్సిన అవసరం ఉందంటారా? దీని మోర్టాలిటీ రేట్ అసలు ఎలా ఉంది?
మోర్టాలిటీ రేట్ అనేది ఇప్పటి వరకు మనకు వైరస్ చాలా తక్కువ అనేది ఉంది.
Okay.
బట్ యాజ్ పర్ మనకు ఏదైతే మనకు ఇంటర్నేషనల్ జర్నల్స్లో చూసినప్పుడు సమ్ ఎయిటీన్ పర్సెంట్ అనేది వాళ్ళు ఇచ్చి ఇవ్వడం జరిగింది.
Okay.
But that is a limited స్టడీలో, అంటే ఫార్టీ ఫార్టీ ఫైవ్ కేసెస్లో వాళ్ళు చూసింది.
Okay. Okay.
But we cannot compare with huge number of people. When it comes it will be చాలా డిఫరెంట్గా ఉంటుంది.
Okay. Like corona.
ఇప్పుడు మనం కరోనాలో చూసినట్టయితే లంగ్ అనేది ఫాస్ట్గా డ్యామేజ్ అయింది.
Okay.
అసలు ఫిఫ్త్ డే చూసేసరికి మన లంగ్ అనేది thirty percent forty percent damage అయిపోయింది.
అవును, చాలా ఫాస్ట్గా స్ప్రెడ్ అయిపోయింది.
అంటే సిటీ స్కాన్ స్కోర్లో చూస్తే almost it is like ten by twenty five అలా, అంటే lung is damaged and దాంట్లో క్లియర్ కట్గా మనం సిటీ స్కాన్లో మనం చూసినాం.
okay.
So here in this one ముఖ్యంగా చిన్నపిల్లల్లో, పెద్దవాళ్ళలో అండ్ ఇమ్యూనో కాంప్రమైజ్ పీపుల్లో వీళ్ళకు కూడా వచ్చే అవకాశం ఉంది, లేదని కాదు.
ఓకే.
లంగ్ ఇన్ఫెక్ట్ అవ్వడము లేకుంటే కింద చేయడం after two to three days తర్వాత సివియర్గా అవ్వచ్చు.
ఓకే. సో మీరు ఇప్పుడు అన్నారు మోర్టాలిటీ రేట్ చాలా తక్కువ ఉంది దీనికి అని, అలానే ప్రికాషన్స్ తీసుకుంటే సరిపోతుంది అని. సో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిది అంటారు?
ఇప్పుడు మాస్క్ పెట్టుకోవడము, హ్యాండ్ వాష్, that is మనం మనము కరోనా చేసింది.
బేసిక్ కరోనాలో చేసింది.
అండ్ ఎవరే కానీ ఇప్పుడు పెద్దవాళ్ళే కానీ చాలా పిల్లలు ముద్దుగున్నారు కదా అని చెప్పేసి వాళ్ళ దగ్గరికి వెళ్తారు.
ఓకే.
వాళ్ళకి ఇన్ఫెక్షన్ ఉన్నా they will not see the children పాపం ఎలా అని చెప్పేసి ఆలోచించరు.
okay.
అలాంటి వాళ్ళు దూరం ఉండడం బెటర్. ఫాదర్ అయినా సరే మదర్ ఉంటే మాస్క్ పెట్టుకొని మిల్క్ ఇవ్వచ్చు.
Okay.
But whereas other people, older people దగ్గరికి అయినా కూడా వెళ్ళకుండా ఉంటే that is more than good.
okay Doctor, మనం జనరల్గా ఈ సీజనల్ వైరస్ చూస్తున్నాం, దాని సిమ్టమ్స్ వచ్చేసి కామన్గా కోల్డ్, కాఫ్ ఇవి ఉన్నాయి. సో HMPV Virus లేదా ఇది నార్మల్ వైరసా అని ఎలా గుర్తించాలంటారు?
ఇది ముఖ్యంగా మనకు ఆర్టీపీసీఆర్లోనే మనకు తెలుస్తుంది.
ఓకే.
దీని హిస్టరీ చూసినట్టయితే టూ థౌజండ్ సిక్స్లో టూ థౌజండ్ సిక్స్లోనే ఆర్టీపీసీఆర్ the first time దీంతో ఆర్టీపీసీఆర్తో చెక్ చేశారు, దాంట్లో వచ్చింది.
ఓకే. ఓకే.
And before that they other methods వాళ్ళు చెక్ చేస్తారు, బట్ ఆర్టీపీసీఆర్తో టూ థౌజండ్ సిక్స్లో చేశారు.
ఓకే.
And R T P C R is one technique అందరి దగ్గర ఉంది. ఇప్పుడు మనం కోవిడ్లో మనం చూసాము.
అవును.
Same R T P C R is useful for this one.
okay. అసలు why China? ఎందుకు చైనానే? ఎందుకంటే ఇప్పుడు HMPV Virus తీసుకున్న కరోనా వైరస్, కరోనా వైరస్ అయితే అసలు పుట్టినిల్లు చైనా అని చెప్పొచ్చు. లైక్ ఇన్ఫ్లుయెన్జా కానీ ఇలా నాలుగైదు వైరస్లు అన్నీ చైనాలో నుంచే వచ్చాయి. ఎందుకంటారు? అక్కడ ఏమన్నా లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల, లేకపోతే క్లైమాటిక్ కండిషన్స్ వల్ల అంటారా, లేకపోతే ఇది కూడా ల్యాబ్లో తయారు చేసిన ఒక కైండ్ ఆఫ్ బయో వార్ అంటారా?
ఫస్ట్ వన్ కరోనా అయితే బయోవార్ అంటాను,
ఓకే.
because రెండు పెద్ద అగ్రదేశాలు, ఒకటి యుఎస్, ఒకటి చైనా. యుఎస్ ల్యాబ్ చైనాలో ఉంది.
ఓకే.
అక్కడ ఉండే Fauci, who is been the person virologist and యుఎస్కి మొన్నటి వరకు కూడా ప్రాతినిధ్యం వహించాడు అక్కడ గవర్నమెంట్కి.
okay.
వాళ్ళ ఎక్స్పెరిమెంట్స్ అన్నీ కూడా వాళ్ళు వుహాన్లో చేసేవాళ్ళు. సో వాళ్ళు అక్కడి నుంచి వుహాన్లో రిలీజ్ అయింది, ఎలా రిలీజ్ అయింది అనేది no One knows.
Okay. Okay.
But ఈ వైరస్ ఏదైతే ఉందో మీరు ఆల్ఫా డెల్టా వేరియంట్ చూసినట్టయితే లంగ్స్ మీద ఎఫెక్ట్ అయింది సడన్గా. అంటే ఒక్క రెండు నెలలు తేడా, రెండే నెలల తేడాలో జనవరిలో ఇంకో వేరియంట్ వచ్చింది, అది ఒమిక్రాన్.
అవును. అవును.
మరి ఒమిక్రాన్ వేవ్ కూడా కనీసం లంగ్స్ మీద ఎఫెక్ట్ కావాలి కదా, మరి ఆల్ఫా డెల్టా ఎటుపోయింది?
అవును.
This a big question అమ్మ, Because two lineages అన్నాం.
Yeah! హ్మ్.
వాళ్ళ శాస్త్రవేత్తలు అక్కడ ఉన్న వాళ్ళు ఇంకొకటి పార్ట్ కూడా
హ్మ్. బట్ అది అవి డెల్టా గానీ, ఒమిక్రాన్ కానీ they are like mutations of corona అని కూడా చెప్తున్నారు చాలామంది.
మ్యూటేషన్ అనేది పదము యూజ్ చేయడం ఈ టైంలో మంచిది కాదనుకుంటున్నాను.
ఓకే.
ఎందుకంటే ఒక ఆల్ఫా డెల్టా వేరియంట్ అనేది సడన్గా చనిపోతుందా ఒక ఆరు నెలల్లో?
హ్మ్. ఓహ్! అవును. Yeah!
You you cannot expect it that.
హ్మ్.
Alpha చచ్చిపోయింది, ఆరు నెలల తర్వాత డెల్టా వచ్చింది, డెల్టా చచ్చిపోయింది, ఆరు నెలల తర్వాత ఒమిక్రాన్ వచ్చిందా? They said that the separate lineage, ఇదొక రూటు, ఇదొక రూటు. అండ్ ఈ వేరియంట్స్ కూడా ఒక్కొక్క దేశంలో చాలా వేరియంట్స్ అని చెప్పేసి అన్నారు.
హ్మ్.
But they might have released.
Okay.
China products అన్నీ కూడా ప్రపంచ దేశాలకు పోతాయి.
హ్మ్.
ఒక కంటైనర్లో పంపిస్తే చాలు, The lab product అక్కడ చేసి they can release.
అదే. అదే. హ్మ్.
Why the చైనాలో మీకు ఆల్ఫా తర్వాత మీకు వే వేరియంట్లు లేవు. At last the dying of the corona they they declare that మేము ఆపలేము, కరోనా రిలీజ్ చేసామని చెప్పేసి అన్నారు.
Okay. Okay.
What is that?
హ్మ్.
ఒక ఒక కేసు బయటకు వచ్చిందంటే ఇలా పాక్కుంటూ వెళ్ళిపోతుంది, ఇట్లా like a wild fire.
అవును. హ్మ్.
Why it has not happened in K China? Why it has happen on all the countries?
All countries. Right.
అన్నీ అందరూ కూడా లాక్డౌన్ చేశారు.
అవును.
The strict implementation చేసి వాళ్ళు అక్కడికే ఆపేసుకున్నారు.
హ్మ్.
వుహాన్ ఆ చుట్టుప్రక్కల ప్రాంతం తప్ప మిగతా ఏరియా పోలేదు.
మొత్తం అంతా. హ్మ్.
బట్ మనకు మాత్రం కేరళ వచ్చింది, లేకుంటే ఢిల్లీలో వచ్చింది, అక్కడ ఇక్కడ వచ్చింది, it has exploded like a bomb.
అవును. అవునవును.
Whereas these variants ఏదైతే ఉన్నదో అక్కడ ఉండే సైంటిస్ట్ ఎవరైతే ఉన్నారో ఆ సైంటిస్ట్ ఎవరైతే సీక్వెన్స్ కరోనా ఫస్ట్ సీక్వెన్స్ చూపించింది ఆయన్ని, అంటే ఈ ప్రోటీన్ ఇలా ఉంటుంది అని ఒక సీక్వెన్స్ అనేది ప్రపంచానికి ఇచ్చారు.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. సీక్వెన్స్. హ్మ్.
అతన్ని శాక్ చేస్తారు, ఇప్పుడు తీసేశారు అతన్ని.
Okay.
They remove from the service. నువ్వు ఇక్కడ ల్యాబ్లో ఉండని అవసరం లేదు, మీరు వెళ్ళిపో బయటకు అని చెప్పేసి అంటే వర్షంలో ఒకరోజు నిల్చున్నాడు బయట.
ఓకే.
ప్రపంచానికి ఇచ్చిన సీక్వెన్స్ అతను. ఇది ఒక్కదానికి కాదు, చాలా వైరస్లో కూడా he has a hand, he had given lot of things.
హ్మ్. So, మనం కరోనా చూసుకున్నట్లయితే దానికి వ్యాక్సినేషన్ వచ్చింది. లైక్ కోవిషీల్డ్ కానీ, కో పాజిటివ్ కానీ ఇట్లా. బట్ దీనికి నిజంగా వ్యాక్సినేషన్ ఉందంటారా?
కరోనాకి వ్యాక్సిన్ వచ్చింది కానీ
కట్ ఆ వ్యాక్సిన్ తర్వాత మనం అనుకున్నాం చాలా ఈ కరోనా కంటే కూడా కరోనా వ్యాక్సిన్ తీసుకున్న తర్వాత మన ఇమ్యూన్ సిస్టమ్ కూడా చాలా దెబ్బతింది. సో, ఇప్పుడు ఇది ఒకవేళ చిన్న వైరస్ అయినా కూడా అది చాలా పెద్దగా ప్రభావం చూపిస్తుందని కూడా అంటున్నారు. సో, దాని గురించి మీరు ఏం చెప్తారు?
ఇప్పుడు ముఖ్యంగా మనకు corona vaccines Covishield and Covaxin, ఓకే.
అవును.
మేము ఇతర ఇతర కంట్రీస్లో మనం ఫైజర్, మోడర్నా అండ్ స్పుత్నిక్ ఇవన్నీ చూసాం.
హ్మ్. అవును.
ఈ వ్యాక్సిన్స్ ఏదైతే ఉన్నాయో
హ్మ్.
దాని మీద పరిశోధన చేయలేదు.
Okay.
That has released into the people. వాళ్ళు అప్లై చేసేసారు,
జస్ట్ ఊరికే రిలీజ్ చేశారు.
రిలీజ్ చేశారు. ఎందుకంటే అప్పుడున్న సినారియో ఏంటంటే అందరు చావు బతుకుల్లో ఉన్నారని చెప్పేసి ఇవ్వడం.
Okay. Yeah yeah
కానీ తెలిసిన తర్వాత ఆపాల్సిందే.
ఓకే.
ఎప్పుడైతే ఈ సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయో,
సో దానివల్లే దాని వల్ల కూడా I mean ప్రాణాలు కోల్పోయారంటారా తర్వాత కానీ? ఎందుకంటే దాని తర్వాత సీక్వెన్స్ లైక్ చిన్న ఏజ్లోనే హార్ట్ అటాక్స్ రావటం ఇట్లాంటివన్నీ ఎక్కువ చూస్తున్నాం. సో ఇది వ్యాక్సిన్ వల్లే అంటారా?
ముఖ్యంగా ఇక్కడ చూడాల్సింది టూ ఫ్యాక్టర్స్. ఇప్పుడు వ్యాక్సిన్ తీసుకున్న వాళ్ళు ఉన్నారు, తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు కదమ్మా.
అవును
సరే, దాంట్లో మిగతా ఇంకో పార్ట్ ఏంటంటే కరోనా వచ్చిన వాళ్ళు అసలు ఏమీ రాకుండా, కరోనాది రాకుండా వ్యాక్సిన్ తీసుకోకుండా ఉన్న వాళ్ళల్లో హార్ట్ అటాక్స్ ఉన్నాయా అనేది మనం అధ్యయనం చేయాలి. ఇప్పుడు ఒక వంద నలభై కోట్ల ప్రజలు ఉన్నారు. మనం ఎంతమంది vaccine almost hundred hundred crores అనేది మనకు డోసెస్ ఇచ్చారని చెప్పారు.
ఓకే.
మిగతా ఫార్టీ అయితే ఉన్నారు కదా, you can evaluate from that one.
Okay.
అంటే ఈ వ్యాక్సిన్, ఈ పర్సన్ వ్యాక్సిన్ తీసుకున్నాడు, ఓన్లీ వ్యాక్సిన్ తీసుకున్నాడు, కరోనా రాలేదు, కానీ హార్ట్ అటాక్ వచ్చింది.
Okay.
That is one.
Exactly.
అంటే దానివల్లనే అని చెప్పొచ్చు.
Okay.
అంటే ఈ చిన్న ఏజ్లో, యంగ్లో హార్ట్ అటాక్ అసలు పెయిన్, నొప్పి రాకుండా ఏం రాకుండా టక్కన సైలెంట్గా పడిపోవడం అంతే.
అవును. సైలెంట్ హార్ట్ అటాక్స్ ఈ మధ్య ఎక్కువైపోయింది. అవును. అవును.
It's a sudden heart attack.
అవును.
Whereas ఇప్పుడు ఇన్ఫెక్షన్ వచ్చింది, ప్లస్ ఇప్పుడు ఐసీఎంఆర్ ఏమన్నారు, ఇన్ఫెక్షన్ వచ్చిన వాళ్ళకు ఇలాంటి ప్రాబ్లం వస్తుంది అన్నారు.
ఓకే.
ఓకే, మరి వాళ్ళు వ్యాక్సిన్ తీసుకోకపోయింటే దాన్ని కన్ఫర్మ్గా సో దీనివల్లనే వచ్చి ఉంటుంది అంటారు. ది రెండు వ్యాక్సిన్ తీసుకున్నారు, ఇన్ఫెక్షన్ వచ్చింది, ప్లస్ హార్ట్ అటాక్ వచ్చింది అంటే okay, maybe one of the thing అనేది. కానీ ఇక్కడ ఎక్కడ కూడా మనకు ఒక డేటా అనేది లేదు.
ఓకే.
మీరు అదే ఈ వ్యాక్సిన్ మనం ఏదైతే తీసుకున్నాం కోవిషీల్డ్ అనేది మనకు AstraZeneca Covishield from U S U K వాళ్ళు ఒక్క డోస్తో ఆపేస్తారు మొత్తం, ఇది బాగాలేదు అని యూరోపియన్ కంట్రీస్ ముక్త కంఠంతో చెత్త డబ్బాలు పాడేశారు.
European countries.
అర్థమైందా?
Okay.
చెత్త డబ్బాలు పాడేశారు. Only India is our country, రెండు డోసులు మూడు డోసులు కూడా ఇచ్చినాం.
అవును.
ఆ తర్వాత మన ఇండియన్ మేడ్ కోవాక్సిన్, ఇవి కూడా ఎఫెక్ట్ ఇస్తున్నాయి.
అవును. ఓకే.
ఇవన్నీ కూడా micro clots. Whereas Moderna Pfizer అనేది మ్యాక్రో క్లాట్స్, ఇంత ఇంత పొడు clots.
Okay.
After embalming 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 అంటాము, చనిపోయిన తర్వాత వాళ్ళ బ్లడ్లో నుంచి మొత్తం బ్లడ్ తీసేసిన తర్వాత క్లాట్స్ ఒకటి చూస్తే ఫైబ్రస్ క్లాట్స్ ఇంత పొడవు ఇన్ the body.
vaccination. Okay.
అంటే చిన్న చిన్న క్లాట్స్, చిన్న క్లాట్ తోటి చనిపోతారు, అంత పెద్ద పెద్ద క్లాట్స్ ఫైజర్ వ్యాక్సిన్ తోటి. So most probably it is with the vaccine అని చెప్పొచ్చు.
సో డాక్టర్, మీరు అన్నారు ఈ HMPV virus ఫస్ట్ It self ఇది two thousand I mean twenty వన్లో డయాగ్నోజ్ I mean బయటకు వచ్చిందని చెప్తున్నారు. అండ్ ఇప్పుడేమో చూస్తే మన మీడియా కానీ అన్ని చోట్ల దీని గురించి కొంచెం జాగ్రత్త ఉంటే మంచిది అంటున్నారు. నిజంగా దీని గురించి భయపడాల్సిన అవసరం ఉందంటారా? మళ్ళీ లాక్డౌన్ విధించే పరిస్థితి వస్తుందా?
లాక్డౌన్ అసలు ప్రసక్తే లేదు,
ఓకే, సో భయపడాల్సిన అవసరం లేదంటారు.
అవసరమే లేదు, భయం అసలు అదే ఈ వైరస్కితో భయం అనేది లేదు. ఇంకొకటి ఏంటంటే ఈ వైరస్ అనేది నేను మూడు నాలుగు రోజుల నుంచి నేను నేను కామ్గానే ఉన్నాను, చూస్తున్నాను.
ఓకే.
అడ్డగోలుగా థంబ్నెయిల్స్, అడ్డగోలుగా స్టేట్మెంట్స్ చాలామంది కూడా చేస్తున్నారు. వాస్తవానికి టూ థౌజండ్ వన్లో వచ్చింది, కనుక్కున్నారు ఫస్ట్ టైం నెదర్లాండ్స్లో బాబు ఇట్లాంటి ఒక వైరస్ ఉంది అని చెప్పేసి కనుక్కున్నారు.
ఓకే. ఓకే.
టూ థౌజండ్ టూలో వచ్చాయి, టూ థౌజండ్ సిక్స్లో నార్వేలో వచ్చింది, థైలాండ్లో వచ్చింది.
ఓకే.
ఇప్పుడు ఆ పేపర్స్ అన్నీ మీకు జనరల్స్ మీకు ఇస్తాను, మీరు మీరు చూపించవచ్చు.
ఓకే.
టూ థౌజండ్ ట్వెల్వ్లో కూడా they notice that one. అంటే ఇంపార్టెన్స్ లేదు అనేది ఒక శాస్త్రవేత్తలు ఆ టైంలో సరే ఇంపార్టెన్స్ ఉంది, కొంచెం చదువుకుందా చదువుదాం దీనికోసం అని ఆ స్టడీ చేశారు, జనరల్స్ పబ్లిష్ చేశారు.
ఓకే.
బట్ that much importance అయితే లేదు.
ఓకే.
రెస్పిరేటరీ సిన్సిషియల్ వైరస్ ఏదైతే ఉందో అది సెవెన్ పర్సెంట్ వస్తే ఇది త్రీ పర్సెంట్ అనేది వచ్చింది.
ఓకే.
బట్ ఓవరాల్గా చూసినట్టయితే కాంప్లికేషన్స్ ఏదైతే రెస్పిరేటరీ సిన్సిషనల్ వైరస్ మన కామన్ ఫ్లూ అంటాము, చిన్నపిల్లల్లో చాలా ఎక్కువ వస్తుంటుంది ఈ సీజన్లో, వాళ్ళకు కూడా అదే విధంగా వచ్చింది.
ఓకే.
సో ఇక్కడ ఇక్కడ వరకు బాగానే ఉంది. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో దీని వ్యాక్సిన్ కోసం అడుగు అడుగేశారు one of the company.
Okay.
September September అక్టోబర్లో.
Okay.
మనం ఇప్పుడు చూస్తున్నది ట్వంటీ ఫైవ్ అంటే మొన్ననే, అంటే ఒక ఐదు నాలుగు నెలల కిందటే they started they doing the trial first phase and second second phase.
అవునవును. okay.
మరి ఈ వైరస్ ఉంటేనే చేస్తారు. వైరస్ ఉంది, మన దాంట్లో ఉంది, అన్ని చోట్ల ఉంది, కానీ దాన్ని తీయలేదు ఇప్పటివరకు.
ఓకే. ఓకే. డాక్టర్, మనం ఇప్పుడు చూసుకున్నట్లయితే చైనాలో ఇది వ్యాస్ట్గా స్ప్రెడ్ అయింది, దానివల్ల హాస్పిటల్స్ అన్నీ కూడా ఫిల్ అయిపోయిందని చెప్తున్నారు. ఇండియాకైతే ఇప్పటివరకు ఏమీ రాలేదు అంటున్నారు. బట్ ఇండియాలో ఇప్పుడు ఇంకేమైనా కేసెస్ వచ్చాయా? అసలు ఎట్లా ఉందంటారు దీని పరిస్థితి?
ముఖ్యంగా ఇప్పుడు చైనా పరిస్థితుల్లో మీరు మనం చూసినట్టయితే క్రిమిటోరియస్, శవాల పెటికలు ఏవో అన్నీ చూస్తున్నాం మనం.
అవును.
చాలా చాలా వరకు దాంట్లో ఓల్డ్ వీడియోస్ ఉన్నాయి.
ఓకే.
ఓకే, ఇంకొకటి ఏంటంటే దాంట్లో నేను ఒకటి చూసింది ఏంటంటే టూ డేస్ ఫీవర్ అన్నారు. టూ డేస్ ఫీవర్ ఎక్కడ ఉంటుందంటే కోవిడ్లో ఉంటుంది.
ఒమైక్రాన్లో టూ డేస్ ఫీవరే ఉంటుంది. టూ డేస్ తర్వాత మనకు ఫీవర్ అనేది ఉండదు.
ఓకే.
సో ఈ కో కోవిడ్ ఉండొచ్చు, WHO అందుకే ఫైవ్ డేస్ బ్యాక్ సైమల్టేనియస్లీ అప్పుడు ఫైవ్ డేస్ బ్యాక్ అడిగింది ఒక డేటా ఇమ్మని చెప్పేసి, కోవిడ్ డేటా నేను ఇయ్యనన్నారు.
అవును. ఓకే.
సరే అని చెప్పేసి మళ్ళీ నెక్స్ట్ డే నుంచే ఈ HMPV Virus పైన మీడియాలో it is from the ట్విట్టర్లో ఒక ఒక సార్స్ కో టూ అని ఒక ట్విట్టర్లో ఒకటి ఉంది, అక్కడ నుంచి ఇది అనేది రావడం జరిగింది.
ఓకే. ఓకే.
ఆ తర్వాత మీడియా అనేది మొత్తం కూడా చూపించడం జరుగుతుంది. But it is not that ఇప్పుడు ఈ టైంలో ఉండేటి flus, all R S V, influenza and ఇప్పుడు కోవిడ్ కూడా it is the
ఓకే. so మీరు అంటున్నారు ఇది అంత ప్రమాదకరం కాదని. Good, well and good. But prevention is better than cure కదా.
yes.
ఒకవేళ ఇది అంత ప్రాబ్లం క్రియేట్ చేస్తుంది అనుకుంటే గవర్నమెంట్ సైడ్ నుంచి కానీ, అలానే జనరల్గా మనం పీపుల్ ఎలాంటి జాగ్రత్తలు ఇమీడియట్గా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిది అంటారు?
See, awareness is more important. First thing ఏంటంటే మనకి ఈ సీజన్లో కో కోవిడ్ ఉంది, చికెన్ గున్యా ఉండే మొన్నటి వరకు, లేకుంటే ఇప్పుడు ఫ్లూ టైప్స్ అన్నీ కూడా రెస్పిరేటరీ సిన్సిషనల్ వైరస్, లేకుంటే ఇప్పుడు మెటాన్యూమో వైరస్, ఇప్పుడు మనం ఎక్కడ కూడా HMPV Virus అనేది మనకు ఎక్కడ టెస్టింగ్ చేయలేదు. బట్ సేఫ్ సైడ్గా మనం మాస్క్ పెట్టడం, ఇప్పుడు పిల్లల్లో స్కూల్లో వచ్చిన వాళ్ళని అవాయిడ్ చేయడం, అంటే స్కూల్లో ఇంకా మిగతా పిల్లలకు రాకుండా ఉండనీకి.
స్కూల్స్కి పంపించడానికి. అవునవును.
చాలా మూర్ఖత్వం బిహేవ్ చేస్తారు పేరెంట్స్ ఒక్కోసారి. ఏం కాదు పో, ఒక రోజు స్కూల్ పోతే ఏమవుతుంది అంటే వాళ్ళని ఇంట్లో నాలుగు రోజులు స్కూల్ పోకపోతే ఏం కాదు.
ఎగ్జాక్ట్లీ. అవును.
They will have they ఒక మంచి బ్రీతింగ్ అట్మాస్ఫియర్లో ఉంటారు ఇంట్లో, and they will have good food and everything.
exact.
అక్కడ స్కూల్లోకి వెళ్ళినట్టయితే కంపాక్ట్ రూమ్ ఉన్నా లేకుంటే ఆ స్ప్రెడ్ ఇంకొకరికి పోయినా వాళ్ళకు కూడా ప్రాబ్లం అవుతుంది. సో ఒక ఫోర్ టు ఫైవ్ డేస్ మనకు వాళ్ళని ఐసోలేట్ చేస్తే that is a good solution. And ఇంకొకటి ఏంటంటే మాస్క్, పెద్దవాళ్ళు మాస్క్ పెట్టుకోవడం, ఏజ్డ్ వాళ్ళు, ఇమ్యూనో కాంప్రమైజ్ పీపుల్లో definitely they has to wear the mask. ఎక్కడికైనా ఒక పాపులేషన్ అంటే ఇప్పుడు బస్ స్టాండ్లోకి వెళ్ళినా, రైల్వే స్టేషన్లో, రైల్ మెట్రోలో వెళ్ళినా, లేకుంటే ఇంకో హాస్పిటల్కి వెళ్ళినా they compulsory చేసుకుంటే బాగుంటుంది.
డాక్టర్, ట్రీట్మెంట్ పార్ట్కి వస్తే మీరు ఆల్రెడీ చెప్పారు, మీరు ఒక రీసెర్చ్ కూడా చేశారు, ఐసీఎంఆర్ కూడా సబ్మిట్ చేశారు. ఈ డెంగ్యూ గురించి కానీ, లేకపోతే కోవిడ్ గురించి కానీ, చికెన్ గున్యా గురించి కానీ మీ దగ్గర మెడిసిన్స్ అవైలబుల్ ఉన్నాయని కూడా చెప్పారు. సో దీనికి ఏంటి HMPV Virus కి?
దీనికి కూడా వస్తుందమ్మా. ఇప్పుడు వైరస్ విజృంభించిన పొరపాటున వేరే స్ట్రెయిన్గా వచ్చి లేకుంటే అలాంటిది ఏమైనా సివియర్గా వచ్చినా డెఫినెట్లీ దీనికి కూడా మందు వస్తుంది.
ఓకే.
ఎందుకంటే కోవిడ్ ఫస్ట్ వేవ్ నుంచి నేను ట్రీట్మెంట్ స్టార్ట్ చేయడం చేసి ఇచ్చాను, చాలామందికి, వేల మందికి ఇచ్చాను. ఫోర్ డేస్లోనే వాళ్ళు పాజిటివ్ నుంచి నెగిటివ్ రావడం ప్రపంచంలో that is not possible with any one. Second, డెంగ్యూలో ఇమ్మీడియట్గా ప్లేట్లెట్స్ పెరగడం.
చికెన్ గునియాలో అసలు జాయింట్ పెయిన్స్ లేకుండా పోవడం ఒక వన్ వీక్ లోపల, ఇవన్నీ కూడా పాజిటివ్ థింగ్స్. ఒక్క రోజులో ఫీవర్ అనేది ఎక్కడ మనము పోయింది చూడలేం, వైరల్ infection కంటిన్యూస్గా ఉంటుంది.
Okay
But will break down that one.
okay
ఇక్కడ ఏంటంటే అక్కడ ఉండే ఇన్ఫ్లమేషన్, అక్కడ ఉండే వైరస్ని కంటైన్ చేయడం అంటే చంపేయడం సెల్ లోపల. ఫస్ట్ స్టేజ్ సెల్ లోపల ఎంట్రీ కానియకుండా ఒక మెడిసిన్, సెకండ్ ఎంట్రీ అయిన తర్వాత కూడా రెప్లికేషన్ కాకుండా ఇంకొకటి, థర్డ్ బయటకు వచ్చే ముందు అది ఆపడం.
okay
అంటే త్రీ స్టేజెస్గా మనము ఆ మెడిసిన్స్ యూజ్ చేసి safest medicine in the world.
safest
చచ్చేదానికన్నా బతకడం మేలు అని అంటాం కదా, ఈ మందులు బతికిస్తాయి.
okay
మీరు నాకు కోవిడ్ కానీ డెంగ్యూ కానీ చికెన్ గునియా కానీ మిగతా వైరస్లో ఇప్పటివరకు ఒక్కరు చచ్చింది లేదు, hospital admit అయింది లేదు, ఆక్సిజన్ మీద ఉన్నా అని కూడా బయటకు తీసుకొచ్చిన వారు.
okay
అంత అద్భుతమైన మెడిసిన్స్ ఉన్నాయి. డెఫినెట్ భయపడిన అవసరం లేదు. అందుకే I'm very ప్రతిసారి కూడా నేను అదే అంటాను, భయపడకండి, మందులు ఉన్నాయి, ప్రభుత్వం తీసుకొచ్చాల్సిన అవసరం ఉంది, కేంద్ర ప్రభుత్వం తీసుకురా, WHO కూడా they has a role. ఒక చిన్న మనిషి చెప్తున్నప్పుడు సబ్జెక్టే చెప్తున్నాను, సైన్స్ తోటే మాట్లాడుతున్నాను. It is not that it is allopathic, pure allopathic.
Thank you doctor, thank you so much.
Thank you.
So చూశారు కదండి, ఈ వైరస్ గురించి అంతలా భయపడాల్సిన అవసరం లేదని చెప్తున్నారు. Anyways, prevention is better than cure. So చిన్నపిల్లలు కానీ వృద్ధులు కానీ తగిన జాగ్రత్తలు తీసుకుని ఈ సిమ్టమ్స్ కనిపించినట్లయితే వెంటనే డాక్టర్. Hi hello.